హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 13. సుమిత్ మౌని కళ్ళల్లోకే చూస్తూ అతడి పెదాలు ఆమె చేతి వేళ్ళకి తాకేలా ఆ ముద్దని అందుకున్నాడు. సుమిత్ పెదాలు ఆమె చేతికి తాకగానే బిగుసుకుపోయింది మౌని. అలానే ఇంకో ముద్ద తినిపించడానికి 2 నిమిషాలు టైం తీసుకుంది. ఇవాళ నువ్వు తినిపించినట్టే నేనిక తిన్నట్టేలే అన్నాడు సుమిత్ ఆమె పెడుతున్న తీరుని చూసి. మీరు సరిగ్గా తినట్లేదు రామ్ గారు. అరే నేనేం చేశానే అన్నాడు సుమిత్. సుమిత్ అలా అనగానే కిందికి వంచి ఉన్న తలని పైకెత్తి మెల్లిగా సుమిత్ కళ్ళల్లోకి చూస్తుంది మౌని. ఇది అలా చూడొద్దు అంటే అలానే చూసి చంపుద్ది నన్ను దొంగ మొహంది అని భార్యని లోపలే తిట్టుకున్నాడు. ఇకనైనా పెడతావా లేదా? పెడతానండి అని గంటసేపు తీరిగ్గా సుమిత్కి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఓయ్ నువ్వు తినవా? తింటానండి. పద నేను కూడా కిందికి వస్తా అని కిందికి వెళ్ళాడు సుమిత్. మౌని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటే మనోడు ఫోన్ చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. మౌని తినడం అవ్వగానే సుమిత్ రూమ్కి వెళ్ళాడు. మౌని కూడా వెనకాలే వెళ్ళింది. ఇప్పుడు అసలు ఎక్కడ పడుకోవాలి అని తెగ ఆలోచిస్తూ ఇది అవుతుంది మౌని. సుమిత్ మౌనిని చూసి, ఏ నీకోసం వేరే స్పెషల్గా బెడ్ తెప్పించాలా ఇప్పుడు? నీకు ఈ కింగ్ సైజ్ బెడ్ సరిపోదా అన్నాడు వెటకారంగా. అది కాదండి అని నసుగుతుంది. మరి ఏంటండి? నేను మీ పక్కన పడుకోవడం మీకు ఇష్టం లేదేమో అని. హా అని? నేను కింద పడుకోనా? సుమిత్ మౌనిని సూటిగా చూస్తూ, నాకు ఇష్టం లేదు అనా లేక నీకిష్టం లేదు అనా మౌని? ఏమో ఏమని చెప్తుంది తనసలు? ఏ ఆడపిల్ల అయినా తన భర్త తనకే మొదటగా సొంతం అవ్వాలి అనుకుంటుంది. కానీ సుమిత్ గురించి తెలిసినప్పటి నుండి ఎందుకో ఆమె మనసు చాలా బాధపడుతుంది. ఆమె అనుమతి లేకుండానే ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. మౌని, ఇప్పుడెందుకే ఆ కన్నీళ్లు? నేను ఎలాంటి వాడినో తెలిసే కదా పెళ్లి చేసుకున్నావు. మరి ఇప్పుడేంటి ఇలా? ఏమని సమాధానమిస్తుంది తను? తన భర్త తనతో కాకుండా వేరే వాళ్ళతో శరీరం పంచుకున్నాడు అంటే ఏ భార్యకి అయినా బాధే కదా. ఆ విషయాన్ని మౌని అస్సలు తీసుకోలేకపోయింది. నువ్వు ఏడ్చినంత మాత్రాన ఇప్పుడు నేను మళ్ళీ వర్జిన్గా మారిపోను కదే.
ఆ మాటకి కోపంగా సుమిత్ వైపు చూస్తుంది మౌని. అబ్బో ఏంటి కోపమే చాలు కానీ ఇక వచ్చి పడుకోవే. మౌని వచ్చి ఇద్దరి మధ్యలో పిల్లో అడ్డుపెట్టి పడుకుంది. అబ్బో దీనికి మామూలుగా లేదు అని పిల్లోని చూసి, అంటే ఏంటే ఇప్పుడు నేను నీ దగ్గరికి రాకుండా నన్ను ఈ పిల్లో ఆపుతుందా అన్నాడు. మీరెందుకు నా దగ్గరికి వస్తారు అంది మౌని వెనక్కి తల తిప్పి చూస్తూ. అరే పెళ్ళాం దగ్గరికి మొగుడెందుకు వస్తాడే? అదెందుకో నీకు తెలియదా? హా? తెలియదు. ఓ నేను చెప్తాలేవే నీకు తెలియకపోతే ఏమైంది అని పిల్లో మీద చెయ్యి వేస్తాడు మెల్లిగా సుమిత్. మౌని కంగారుగా ఆ పిల్లోని పట్టుకొని, రామ్ గారు మీరు నా దగ్గరికి వస్తే బావుండదు చెప్తున్నా అంది. ఆహా ఏం చేస్తావే అంతగా? నేనేం చేస్తాను మిమ్మల్ని? పోనీ నేను నిన్ను చేయనా? ఏంటవి అంది మౌని భయంగా. అరే చెప్పడం ఎందుకే చూపిస్తాను ఇటు రారాదు. ఆహా నేను రాను. ఆ! ఆహా నేను రాను. మరి పెళ్ళెందుకు చేసుకున్నావే నువ్వు? నా కర్మ కాలి అని నోట్లో నోట్లో గొనిగింది మౌని. ఏంటే కాస్త నాకు వినపడేటట్టు అని చావు. మీరు వింటే నన్ను పాతేస్తారు కాబట్టి మీరు వినేలా నేనెందుకంటాను అని తన మనసులో అనుకొని పైకి మాత్రం చాలా అమాయకంగా మొహం పెట్టి సుమిత్ని చూస్తుంది. నీ ఎదవ కథలు నా దగ్గర పడమాకే. లోపల నన్ను తిట్టుకుంటూ పైకి మాత్రం నోట్లో వేలు పెడితే కొరకని పిల్లలాగా చూస్తుంది చూడు. నేనేం అనుకోలేదు రామ్ గారు. అవునా? నిజమండి. నేను నిన్ను నమ్మనే. నమ్మకపోతే పోండి, నాకు నిద్రొస్తుంది నేను పడుకుంటాను అని బ్లాంకెట్ మొత్తం కప్పుకొని పడుకుంది మౌని. సుమిత్ పడుకున్న మౌనిని ఓసారి చూసి అతడికి కూడా నిద్ర రావడంతో లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. సుమిత్ లైట్ ఆఫ్ చేయగానే మౌని లేచి కూర్చుని, ఆ రామ్ గారు మీరు లైట్ ఎందుకు ఆఫ్ చేశారు అని అరిచింది. అరే లైట్ ఉంటే ఎలా నిద్రపోతావే? ఏం కాదు ఉండనివ్వండి. ఏయ్ తిక్కేమే నీకు పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, మూసుకొని పడుకో ఇక. లేకపోతే మన ఇద్దరి మధ్య పిల్లో ఉండదు చెప్తున్నా అన్నాడు గట్టిగా. పాప దెబ్బకి జడిసి మళ్ళీ ముసుగు వేస్తుంది. ఇక ఎవరి ఆలోచనల్లో వాళ్ళు చాలాసేపు మెలకువగానే ఉన్నారు ఇద్దరూ కూడా. ఏం ఆలోచిస్తున్నారో మరి అంతలా.
సుమిత్ చాలాసేపు ఒకే పొజిషన్లో ఉండి మెల్లిగా మౌని వైపుకి తిరిగాడు. ఒకవైపే ఒద్దికగా పడుకొని ఉన్న మౌనిని చూసి తనని మొదటిసారి చూసింది గుర్తు చేసుకున్నాడు సుమిత్. అప్పుడు ఎంతో అల్లరిగా ఆనందంగా ఉండే మౌని ఇప్పుడు అలా లేదు. అన్నీ కోల్పోయిన దానిలా ఏదో ఉన్నాను అంటే ఉన్నాను అన్నట్టుగా ఉంది. సుమిత్ ఆలోచనలు ఓసారి మౌని చుట్టూ తిరిగి మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఉదయాన్నే మెలకువ వచ్చిన మౌనికి పక్కన సుమిత్ కనపడడు. టైం ఎంతవుతుంది అని చూసింది. అప్పటికే 7:30 అవుతుంది. సుమిత్ జిమ్ చేసి బనియన్ షార్ట్ మీద రూంలోకి వచ్చాడు. మౌని సుమిత్ని అలా చూసి కంగారుగా తల పక్కకి తిప్పేసింది. నేను నీ మొగుడ్నే, ఏదో వేరే వాడిని చూసినట్టు అలా పక్కకి తిరుగుతున్నావ్? మొగుడైతే అన్నీ విప్పుకొని చూపించాలా? ఒసేయ్ నేనింకా ఏం విప్పలేదే, నువ్వు ఓకే అంటే చెప్పు, నేను రెడీ అన్నాడు సుమిత్. నాకేం వద్దు అని మౌని డ్రెస్ తీసుకొని వాష్ రూమ్కి వెళ్ళింది. అరే దీనికి ఎవరన్నా చెప్పండ్రా, బయట అమ్మాయిలు మన బాడీని చూస్తే పడి చచ్చిపోతారు అని. ఇదేమో నన్ను చూసి మొహం పక్కకి తిప్పుకుంటుంది. ఇది అసలు నన్ను దాని లెక్కల్లోకే తీసుకోవడం లేదు. ఏం చేస్తాం, చేసుకున్నా కదా, దీని వేషాలు అన్నీ భరించాలి మనం అనుకొని బెడ్ మీద కూర్చొని మౌని కోసం చూస్తూ ఉన్నాడు. మౌని రాగానే తన దగ్గరికి స్పీడ్గా వెళ్ళి మౌనిని వాల్కి లాక్ చేసి, ఏంటే తిప్పుకుంటూ ఓ అని వెళ్ళావ్, ఇక్కడ నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అని తెలియదా నీకు అన్నాడు సుమిత్. మీకు లేట్ అయితే నేనేం చేయాలి? హా, వచ్చి నా వీపు రుద్దవే, నా స్నానం త్వరగా కంప్లీట్ అవుతుంది, వస్తావా అని కన్ను కొట్టాడు. మౌని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఇదిగోండి రామ్ గారు, మీరు ఇలా చేయడం ఏం బాగోలేదు చెప్తున్నా. మరి నీకెలా ఇష్టమో చెప్పవే, అలానే ట్రై చేద్దాం పోనీ అన్నాడు ఒక చేయి వాల్కి ఉంచి ఒక చేయి నడుము మీద పెట్టుకొని. ఆ మీరలా మాట్లాడకండి. ఎలా మాట్లాడమంటావో చెప్పవే మరి నువ్వే. ఆ రామ్ గారు అని తినుకుతూ, మీకు ఆఫీస్కి లేట్ అవుతుంది అన్నారు. నన్ను వెళ్ళనిస్తే వెళ్ళి మీకు టిఫిన్ రెడీ చేస్తాను, జరగండి. ఊహు, నాకు ఇలానే బాగుందే. నాకు బాగోలేదు. ఏ ఏం మాయరోగం వచ్చిందిప్పుడు? నేను మొగుడినే మౌని, నువ్విది గుర్తించాలి. నాకిప్పుడు నిన్నేమైనా చేసే రైట్ ఉంది తెలుసా అంటూ మౌని డ్రెస్ లోపల ఉన్న తాళిని తీసి బయట వేశాడు సుమిత్. అది చూసిన మౌని, అవును మీరు నా భర్తే, నేను కాదు అనడం లేదు కదా, నేను నా భర్తకు మాత్రమే నన్ను అర్పించుకోవాలి అని కన్యగానే ఉన్నాను. మరి మీరు నా కోసం అలానే ఉన్నారా అని అడిగింది కన్నీళ్లతో. సుమిత్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నా గురించి నీకు పెళ్లికి ముందు తెలుసా అని అడిగాడు.
మరి అయినా నన్నెందుకు పెళ్లి చేసుకున్నావ్? ఏమో. ఏయ్ ఏంటే ఏమో? నేను బయట అమ్మాయిల దగ్గరికి వెళ్తున్నా అని తెలిసినప్పుడు నా పెళ్ళాం దగ్గర మాత్రం ఎందుకు సైలెంట్గా ఉంటాను అనుకున్నావే? మౌని అలానే చూస్తుంది సుమిత్ని. అప్పుడే సుమిత్ ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా ఉన్నాడు. అటువైపు నుండి మానస గారు, రేయ్ కనీసం హలో అయినా అనొచ్చు కదరా, నీకు నచ్చిన అమ్మాయినే నీకు పెళ్లి చేసినా కూడా మాపై ఇంకా నీకు కోపం పోలేదా అంది. ముందు విషయం ఏంటో చెప్పమ్మా, ఇవన్నీ వద్దు కానీ. నువ్వెప్పుడు మా మాట వినాలి గాని ఈ రోజు రాత్రికి నీకు మౌనికి కార్యం ఉంది. ఆఫీస్ వర్క్ అంటూ రాత్రి వరకు ఆఫీస్లోనే ఉండకు, అర్థం అయిందా? ఇవాళ కాస్త త్వరగా ఇంటికి రా. నువ్వు వచ్చేసరికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం, ఇక ఉంటాను అని ఆవిడ ఫోన్ కట్ చేశారు. సుమిత్ తల్లి మాటలకి నవ్వుతూ, అబ్బా మా అమ్మది భలే టైమింగ్ నే, నీకు నాకు ఇవాళ ఫస్ట్ నైట్ అంట అన్నాడు. మౌని ఫస్ట్ నైట్ అనగానే భయం భయంగా చూస్తూ ఉంది. అరే నువ్వు ఇప్పుడే టెన్షన్ పడకే పాప, అది నైట్కి కానీ నువ్వు ఇప్పుడే భయపడి చచ్చిపోమాకు. అయినా మీకు ఫస్ట్ నైట్ ఏంటంది? ఫస్ట్ నైట్ ఏంటి అంది మౌని మొహం ఒక రకంగా పెట్టుకొని. అంటే నేను ఫస్ట్ నైట్ చేసుకోకూడదా ఏంటే? నేను అన్నది మీకు ఇది ఏదో ఫస్ట్ నైట్ అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు కదా అందుకని. హా, నాకు ఫస్ట్ టైం కాదు కానీ నీతో ఫస్ట్ టైంనే కదే అన్నాడు సుమిత్ అతడి పెదాలు మౌని చెవికి తాకిస్తూ. ఆ చిరు తాకిడికి ఆమె ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. ఆమె బాడీ అంతా వణికిపోయింది. సుమిత్ మౌనిని ఓ కంట చూస్తూనే, ఏంటే ఇది? ఇప్పుడే స్నానం చేశావు కదా, ఈ చెమటలేంటి అని ఆమె నుదురు మీద నుండి కిందకి జారుతున్న చెమట చుక్కని అతడు చూపుడు వేలితో తుడిచేసి ఆమె మొహం మీద ఎయిర్ బ్లో చేశాడు. ఆ చర్యకి మౌని పరవశంగా కళ్ళు మూసుకుంది. సుమిత్ నుండి ఎటువంటి అలికిడి లేకపోవడంతో మౌని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. సుమిత్ చాలా రొమాంటిక్గా మౌనినే చూస్తూ ఉన్నాడు. అతడి చూపుకి మౌని కళ్ళని నేలకి వాల్చేసింది. హా, ఇంత క్యూట్గా ఎలా ఉన్నావే నువ్వు అని ఆమెని గట్టిగా హత్తుకోవాలి అన్న కోరికని కష్టంగా అణుచుకుని, ఇక పోవే, నాకేదో ఏదో అవుతుంది నువ్విలానే ఉంటే అని మౌనిని వదిలి వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు సుమిత్. మౌని కిచెన్లోకి వెళ్ళింది కానీ ఆమె మనసు మొత్తం సుమిత్ దగ్గరే ఆగిపోయింది. ఆయన కళ్ళల్లో నా మీద అంత ఇష్టం కనబడుతుంది, అలాంటిది ఎందుకు ఇలా మారిపోయారు అనుకుని సుమిత్ దగ్గరికి రావడం వలన వచ్చిన అలజడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తుంది. ఓ ఫుల్ బాటిల్ వాటర్ మొత్తం తాగేసి.
వామ్మో, ఈయన నా దగ్గరికి వస్తేనే నా బాడీ షివర్ అవుతుంది. ఇంకా చెయ్యి వేస్తే దేవుడా, ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది అనుకుంది తన మనసులో. సుమిత్ ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయి కిందికి వచ్చాడు. మౌని అతడికి ఎక్కడా కనిపించకపోయేసరికి ఇదెక్కడ ఇంకా వణుకుతూ ఎక్కడ కూర్చుంది అనుకున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.